ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొన్ని మూఢనమ్మకాలు అనిపిస్తూ ఉంటాయి. వాటిని నమ్మాలా లేదా అనేది ఒక్కొక్కసారి చాలా ఆలోచించాల్సి సమయం ఉంటుంది మనకి. laughing Buddha గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు ఏంటో తెలుసుకుందాం. మరి ఈ laughing Buddha మనకు మూఢనమ్మకాలను కలిగిస్తుందా, నమ్మకాన్ని కలిగిస్తుందా అనేది వీడియోలో తెలుసుకుందాం. మరీ పిచ్చిగా కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి నమ్మాలి అనిపించేలా కూడా కొన్ని ఉంటాయి. వాటిలో ఒకటి laughing Buddha. ఇంట్లో laughing Buddha ఉంటే కష్టాలు ఉండవు అని అంటున్నారు. అయితే దీన్ని కొందరు మూఢనమ్మకం అనుకున్నా కొందరు మాత్రం నిజంగానే చాలా లాభాలు ఉన్నాయని అంటున్నారు. విద్యావంతులు కూడా లాఫింగ్ బుద్ధపై నమ్మకం పెడుతున్నారు. ఇది సైంటిఫిక్గా దీన్ని వర్ణిస్తున్నారు. laughing Buddha అనేది nagetive energy కంటే పాజిటివ్ ఎనర్జీని ఎక్కువ ఇస్తుందని, ఆ కారణంగా laughing Buddha ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలని వారు అనుకుంటారు. ప్రతి ఒక్కరి కూడా ఫీలింగు, ప్రతి ఒక్కరు కూడా లాఫింగ్ బుద్ధాన్ని చూసిన సమయంలో వారికి తెలియకుండానే మొహంలో చిరునవ్వు అనేది వస్తుంది. దాన్ని తదేకంగా ఒక్క నిమిషం చూసినా కూడా మనసుకు ప్రశాంతంగా అవడంతో పాటు పలు రకాల మానసిక ఒత్తిడి కూడా పోతుందని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే ఈ laughing Buddha సైకాలజికల్గా మనం చూసినప్పుడు అది స్మైల్తో ఉంటుంది, అంటే నవ్వుతూ ఉంటుంది. కాబట్టి అలా దాని పేరే laughing Buddha కాబట్టి దాన్ని చూసినప్పుడు మనకు ఉండే కొన్ని nagetive energy పోయి positive energy వస్తుందని అంటున్నారు. కాబట్టి ఇది నమ్మాలా లేదనేది ఎవరి ఇష్టం వాళ్ళ మీద ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి laughing Buddha ఉండడం కూడా మంచిదని అంటున్నారు. సో ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీ ఇంట్లో కూడా పెట్టుకోండి. మీరు ఒకసారి అది positive energy వస్తుందా nagetive energy వస్తుందా అని ప్రయత్నించి చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.